శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి శని త్రయోదశి రానే వచ్చేసిందండి. ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శని త్రయోదశి అనేది కూడా మనకు రాబోతుంది. ఆ రోజు చాలా వైశిష్టత కలిగి ఉండేటువంటి రోజు ఇది. సుమారుగా నూట యాభై సంవత్సరాల తర్వాత, సుమారుగా నూట యాభై సంవత్సరాల పైబడి ఇలాంటి కాంబినేషన్లో గల శని త్రయోదశిని మనం ఇంతవరకు చూడలేదు. నేను పుట్టినప్పటి కాడ నుండి కూడా ఇలాంటి శని త్రయోదశి అనేది కూడా వచ్చింది లేదు. ఎందుకంటే ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి క్రోధినామ సంవత్సరం వస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరం చూడండి, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొత్తం ప్లస్ చేయండి, మొత్తం ఎనిమిదో నంబర్ వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడా అండి ఎనిమిదో నంబర్ వస్తుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రుడు మరియు రాహు ఏర్పడినటువంటి సంవత్సరం ఇది రెండు వేల ఇరవై నాలుగు. మొత్తం చూడండి రెండు కానీ నాలుగు కానీ ఉంటుంది. వీటి ద్వారా ఏర్పడినటువంటి సంఖ్య ఎనిమిది. అంటే చంద్రుడు ఈ యొక్క శని వర్గ వర్గీయుడే మరియు రాహు కూడా శని వర్గీయుడే. అందులో భాగంగా శని త్రయోదశి, శనివారం రోజు శని త్రయోదశి, ఇది ఒక పాయింట్ రాసి పెట్టుకోండి. పదిహేడో తారీఖున వన్ ప్లస్ సెవెన్ మళ్ళీ ఎయిటే అవుతుంది, ఇది రాసి పెట్టుకోండి. ఆగస్టు మాసం అనేది కూడా ఎనిమిదో నంబర్కు సంబంధించింది, ఇది రాసి పెట్టుకోండి, ఎనిమిదో నంబర్. శని ముప్పై సంవత్సరాల తర్వాత శనీశ్వరుడు తన సొంత ఇల్లు అయినటువంటి కుంభరాశిలోకి వచ్చాడు, ఇది రాసి పెట్టుకోండి. ఇందులో భాగంగా పదహారో తారీఖున మనకు వరలక్ష్మి వ్రతం, ఆ రోజు అమ్మవారి ఆశీస్సులు ఎక్కువగా కలుగుతాయి, ఇది రాసి పెట్టుకోండి. పదిహేడో తారీఖున శని త్రయోదశి, పంతొమ్మిదో తారీఖు ఒక రోజు గ్యాప్లో మళ్ళీ రాఖీ పౌర్ణమి వస్తుంది. చూడండి ఎంత చక్కటి కాంబినేషన్, ఇదంతా అద్భుతమైనటువంటి కాంబినేషన్ అండి. ఇలాంటి కాంబినేషన్లో కనుక మనం శని త్రయోదశి నాడు కనుక శని హోమం జరిపించుకున్నట్టయితే మీకు తప్పకుండా ఆ స్వామివారి అనుగ్రహం కలుగుతుందండి. ముఖ్యంగా ఏ ఏ రాసులు శని హోమం జరిపించుకోవాలి, ముఖ్యంగా ఇదివరకు శని హోమం జరిపించుకున్న వాళ్ళు కూడా మళ్ళీ శని హోమం జరిపించుకోండి. కానీ హోమం అవసరం లేదు, చతుర్ముఖ దిగ్బంధనం చేసినటువంటి కంకణం పంపిస్తాను కేవలం ప్రత్యేకంగా వాళ్ళకి, ఇదివరకు శని హోమం జరిపించుకున్న వాళ్ళకి. ఎందుకంటే ఆ రోజు మీకు చూపెడతానండి, హోమం చుట్టూ కూడా మొత్తం నాలుగు అఖండ దీపాలు పెట్టేసి ఆ యొక్క హోమం చుట్టూ కూడా చతుర్ముఖ దిగ్బంధనం చేస్తారు ఆ రోజు ప్రత్యేకంగా. కొన్ని వేల మందికి కంకణాలు పంపిస్తామండి, వేల మందికి వేల మందికి కంకణాలు పంపిస్తాం. ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నవారు, వివాహం కోసం ట్రై చేస్తున్నవారు, వ్యాపారాల కోసం ట్రై చేస్తున్నవారు, విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నిస్తున్నవారు, డబ్బు ఆకస్మికంగా కోల్పోయినటువంటి వారు, రావాల్సిన డబ్బులు ఇబ్బంది పడుతూ బకాయిలు మొండి బకాయిలు ఇబ్బంది పడుతున్నటువంటి వారు, రుణ బాధలలో ఉన్నటువంటి వారు, శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, సమస్యల వలయంలో ఎదుర్కొన్నటువంటి వారు, పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసి నష్టపోయినటువంటి వారు, క్లాత్ బిజినెస్లో నష్టపోయారు, ఆయిల్ రంగాలలో నష్టపోయినటువంటి వారు, ఇలా ప్రతి ఒక్క బిజినెస్లో నష్టం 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 నష్టం. ఆ నష్టాన్ని పూరించడానికే ఈ యొక్క పదిహేడో తారీఖున ఆగస్టు పదిహేడు శని త్రయోదశి శని హోమం అనేది కూడా నేను విజయవంతంగా చేయబోతున్నాను. మన పండితుల సంరక్షణలో చతుర్ముఖ దిగ్బంధనంతో నాలుగు దీపాలు అఖండ దీపాలు వెలిగించి మరీ చతుర్ముఖ దిగ్బంధనం చేయబోతున్నాం. మీ పేరు గోత్రనామాలు పంపించాడు, మీరు మా దగ్గరికి రానవసరం లేదండి, మేమే శని హోమం జరిపించి మీకు ఆ వీడియోను పంపిస్తాము. అదేవిధంగా శని చతుర్ముఖ దిగ్బంధనం చేసినటువంటి శక్తివంతమైనటువంటి కంకణాన్ని కూడా మీకు అందజేస్తాము. కాబట్టి ఈ అవకాశాన్ని పేరు పేరున ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎవరు కూడా అసలు సద్వినియోగం చేసుకోను అన్న మాట మీకు రాకూడదు అసలే. ఇది మంచి టైము, మళ్ళీ ఇది మిస్ అయిందనుకో మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశాలు కూడా రావండి. ప్రతి నెల శని హోమం చేస్తాం, ప్రతి ఒక్క హోమానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ శని కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే శని హోమం, తర్వాత మళ్ళీ చేయడానికి ఉండదు. మీరు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా, లక్షల కోట్లు ఖర్చు పెట్టి శని హోమం చేయించి రంగరంగ వైభవంగా పండితులను తీసుకొచ్చి చేయించి కూడా శని శాంతించాడు. శని శాంతించాలంటే ఇలాంటి టైము, ఇలాంటి వేళ విశేషంలో మాత్రమే ఉండాలండి. అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే పనులు అవుతాయి, అధికారంలో లేకుండా పనులు కావండి, ఎట్టి పరిస్థితులలో కావు. నిజమండి. నీకు అధికారం, నువ్వు రిటైర్మెంట్ అయ్యావు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ నువ్వు రిటైర్మెంట్ అయ్యావు, నువ్వు ఒక ఉద్యోగం పెట్టేయాలనుకున్నావు, ఎవరికైనా సహాయం చేయాలనుకున్నావు, అప్పుడు అధికారంలో ఉన్నప్పుడే పవర్ ఎంత ఉంటుంది, అధికారం పోయిన తర్వాత ఐదు పది సంవత్సరాల తర్వాత నువ్వు ఎవరికైనా రికమెండేషన్ చేస్తే అట్లా ఉంటుంది. ఏదైనా అధికారంలో ఉండాల్సిందేనండి, ఉన్నప్పుడు మాత్రమే పని ఈజీగా జరుగుతాయి, చాలా వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి శని కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రం శని హోమం జరిపించామనుకోండి మేలు జరుగుతుంది. శని కుంభరాశిలో లేకుండా మీనరాశిలోకి వెళ్ళిపోయిన తర్వాత మనం శని హోమం జరిపించుకున్నాం అనుకోండి ఏమీ ఉండదు, లాభమే ప్రయోజనం అనే ఉండదు. మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా వెయిట్ చేయవలసిందే. అందుకే ప్రతి ఒక్కరికి పేరు పేరున ఒక్కసారి మనం ఎన్నో ఖర్చు పెట్టుకుంటున్నాం, శని గురించి ఒక రూపాయి ఖర్చు పెట్టుకోలేమా? శని అనుగ్రహం కోసం ఒక రూపాయి ఖర్చు పెట్టుకుంటే మనకు నష్టమే వచ్చిందండి. మనం బట్టలు కొనుక్కుంటాం, డ్రెస్సులు కొనుక్కుంటాం, వేలల్లో వేలల్లో కొనుక్కుంటుంటాం డ్రెస్సులు. ఏదైనా మామూలుగా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే హాస్పిటల్లో ఖర్చు పెడతామంటే ఉన్న స్థలాలు, పొలాలు, ఇండ్లు అన్ని అమ్ముకొని అయినా కూడా హాస్పిటల్ ఖర్చు పెడుతున్నారు.
హోటల్కి వెళ్తే కూడా నాలుగైదు వేలు బిల్లు అవుతుందండి. అలాగా ఇది ఎప్పుడూ మన ఊరికే చేసేది కాదు, ఎప్పుడో ఒకసారి ముప్పై సంవత్సరాలకు ఒకసారి చేసేది. కాబట్టి కుటుంబం మొత్తం కూడా శని హోమం తీసుకోవడం నేను చెప్తున్నాను కదా, మీకు చాలా మంచి జరుగుతుందండి. ఈ శని హోమం జరిపించుకోండి తప్పకుండా. ఆ యొక్క పరమశివుని అనుగ్రహం పొంది శనీశ్వరుని అనుగ్రహం పొందగలిగితే మీకు ఏ ఇబ్బందులు ఉండవండి. అందుకే ఈ యొక్క పదిహేడవ తారీఖున శని హోమం జరిపించుకోండి. పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. మీ జీవితంలో గొప్ప మార్పు అనేది కూడా జరుగుతుంది, దానికి నేను హామీ ఇస్తున్నాను. కాబట్టి మీరు వీలైతే ఈ శని హోమంతో పాటు మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలం మినిమం టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో కనుక మీ పేరు బలాన్ని పెంచుకున్నారనుకోండి, ఇంకా మీకు జీవితంలో తిరుగుండదండి. ఆర్థికంగా నిలదొక్కుంటారు, వ్యాపారాభివృద్ధి జరుగుతుంది, వివాహ యోగ్యత కలుగుతుంది, విదేశీ ప్రయాణాలు మెరుగుపడతాయి. నేను చూసేటువంటి పద్ధతులు కూడా అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తానండి. అదేవిధంగా మనం మార్చినటువంటి పేరును కూడా ఎక్కడా కూడా మీరు మార్చుకోని అవసరం లేదండి. చేంజ్ ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, పాస్పోర్ట్లో కానీ, సర్టిఫికెట్లో కానీ ఎక్కడ కూడా చేసే అవసరమే ఉంటుందండి. జస్ట్ మీ యొక్క పేరు బలాన్ని టూ సెవెంటీ డిగ్రీస్ పైన కనుక టూ సెవెంటీ డిగ్రీస్ పైన కనుక మీ పేరు బలాన్ని చేంజ్ చేసుకోగలిగితే, అది త్రీ సిక్స్టీ లోపు కనుక చేసుకున్నట్టయితే చాలా వరకు మేలు జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.